తెలంగాణ స్టైల్లో టమాటా కరణ చేసే విధానాన్ని తెలుసుకుందాం. ముందుగా మనము ఫోటోలో చూపిస్తున్న విధంగా ఉల్లిపాయలు, ఎల్లిపాయలు, అల్లం ముక్క, మిరపకాయలు, టమాటాలు చిన్న చిన్నగా కట్ చేసుకొని ఆయిల్ ఆ ఫ్యాన్లో పోసిన తర్వాత మంచిగా వేగిన తర్వాత ఒక్కొక్కటిగా వేసిన తర్వాత అవి మంచిగా వేగిన తర్వాత మనము టమాటా ముక్కలు వేయాలి. వేసిన తర్వాత దాంట్లో చివరగా కొంత పసుపునేసి ఆ మూత పెట్టాలి. మూత పెట్టిన తర్వాత ఈ విధంగా జరుగుతుంది. ఈ విధంగా అయిన తర్వాత మనము ఆ ఫ్యాన్ నుంచి తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఆ ప్లేట్లో వేసుకున్న తర్వాత ఫ్యాన్ కింద చల్లారిన తర్వాత మనము గ్రైండ్ చేయడానికి అందులో వేసుకొని, మనం వీడియో తీయలేదు కానీ ఈ గ్రైండ్ పట్టిన తర్వాత ఏం చేయాలంటే కొంత నూనె తీసుకొని ఆ నూనె వేగిన తర్వాత దాంట్లో కొంత కరివేపాకు, అలాగే ఎండుమిర్చి, కొన్ని ఆవాలు అయిన తర్వాత మీదికెళ్ళి మనము తాలింపు వేసుకు.